ఎమ్మెల్యే కోటా MLC అభ్యర్థుల ఎంపికపై ఎల్లుండి ఉదయం ఢిల్లీలో కాంగ్రెస్ కోర్ కమిటీ సమావేశం కానుంది. ఇవాళ ఉదయం ఢిల్లీ వెళ్లిన సీఎం రేవంత్ రెడ్డి ఓ ప్రైవేట్ కార్యక్రమంలో పాల్గొని తిరిగి హైదరాబాద్ రానున్నారు. ఓ ఇంగ్లీష్ ఛానల్ కాన్క్లేవ్కు హాజరై తిరిగి రాత్రికి గాని రేపు ఉదయం గాని హైదరాబాద్ వస్తారని పార్టీ వర్గాలు తెలిపాయి. రేపు హైదరాబాద్లో జరిగే మహిళా దినోత్సవ కార్యక్రమాల్లో సీఎం పాల్గొంటారు. తిరిగి రేపు రాత్రికి గాని ఎల్లుండి ఉదయం కానీ సీఎం ఢిల్లీ వెళ్తారు. ఎల్లుండి ఉదయం ఎమ్మెల్యే కోటా MLC అభ్యర్థుల ఎంపికపై కోర్ కమిటీలో సభ్యులైన సీఎం రేవంత్ రెడ్డితో పాటు రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ సమావేశమై చర్చించనున్నారు. మధ్యప్రదేశ్లో ఉన్న రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ నేరుగా ఢిల్లీ వస్తారు. ఈ నెల 10వ తేదీతో నామినేషన్ల గడువు ముగియనుండడంతో ఆలోపు అభ్యర్థుల ప్రకటన, నామినేషన్ల దాఖలు ప్రక్రియ రెండు కూడా పూర్తి కావాల్సి ఉంది. దీంతో రాష్ట్ర కోర్ కమిటీ నివేదించే అభ్యర్థుల జాబితాను పరిశీలించిన తర్వాత ఏఐసీసీ అధికారికంగా అభ్యర్థుల పేర్లను ప్రకటిస్తుంది. 5 ఎమ్మెల్సీలకు ఈ నెలాఖరుతో గడువు ముగియనుంది. శాసనసభ్యుల సంఖ్య ఆధారంగా బీఆర్ఎస్కు 1, కాంగ్రెస్కు 4 దక్కే అవకాశం ఉందని పార్టీ వర్గాలు అంచనా వేస్తున్నాయి. అయితే కాంగ్రెస్కు దక్కే 4ంటిలో ఒకటి పొత్తులో భాగంగా తమకు ఇవ్వాలని సిపిఐ కార్యదర్శి కూనంనేని సాంబశివరావు సీఎంను కోరారు. అయితే సిపిఐకి ఒకటి కేటాయిస్తారా లేదా అన్నది ఏఐసీసీ తీసుకునే నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది. వారికి కేటాయించినట్లయితే మిగిలిన 3ంటికి కాంగ్రెస్ అధిష్టానం అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంటుంది. 10వ తేదీనే చివరి రోజు కావడంతో ఈ నెల 9న సాయంత్రం కానీ రాత్రికి కానీ ఎమ్మెల్సీ అభ్యర్థుల పేర్లు ప్రకటించే అవకాశం ఉందని పార్టీ వర్గాలు వెల్లడిస్తున్నాయి.